Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 26వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మీ ఇంట్లో సుఖ సంతోషాలు, అందరూ మీ కుటుంబ సభ్యులు అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మనం ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే, ఇక టాప్ రేట్ చూసుకుంటే 140 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 140 rupees top rate. Quality ఉండే కాయ చూసుకుంటే 70 రూపాయల నుంచి 110 రూపాయల వరకు అయితే క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. ఇక అన్క్వాలిటీలు అన్నీ 20, 30, 40, 50, 60, 70 ఇట్లా అయితే పడడం జరిగింది. నెంబర్ 1 క్వాలిటీలు ఏమైనా ఉంటే 70 నుంచి 110 రూపాయల వరకు యావరేజ్ రేట్లు అయితే పలుకుతున్నాయి. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు, ఇక్కడ కూడా పెద్ద మార్పు ఏం లేదు. 130 రూపాయలు టాప్ రేటు, 70 రూపాయల నుంచి 110 రూపాయల వరకు క్వాలిటీలు. ఇంకా అన్క్వాలిటీలు అన్నీ 30, 40, 50, 60 ఇలా అయితే పలుకుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.